ఏ రోజున గుడ్డు పెట్టినావా? ఇదేందమ్మా ఇది? ఇంటికి పో నువ్వు, సస్పెండ్ చేస్తారు. రేపమన్నాడు వస్తాయి నీకు, ఇంటికి పోతావు నువ్వు. సరే పిల్లలు ఉండరు సరే, అన్నమన్నా సరిగ్గా పెట్టచ్చు కదమ్మా. రసం అది నీళ్ళ నీళ్ళ రసము, మధ్యాహ్నం అయ్యి మజ్జిగ రోని అయ్యి మొత్తం నీళ్ళే. ఎవరు దిక్కులేదులే ఈడా, తింటే తింటారు సచ్చే సచ్చర్లే, నేను బాగా సంపాదించుకుంటే చాలని ఉండవా? ఏం తల్లి ఆడకూతురు నువ్వు, కొంచెమన్నా న్యాయం లేదా? మెనూ ఫాలో అయ్యేది లేదా? ఎంతమందికి లంచాలు ఇస్తాను పైదాకా? ఏంది ఇది? ఏంది స్కూలా లేకుంటే ఆశ్రమ స్కూలా కాదా? సరే రాత్రులు ఉండరు, మధ్యాహ్నం నుంచి కూర్చోబెట్టుకోవాలి కదా మనం, చదివించుకోవాలా? ఎప్పుడో నువ్వు దోరణాల్లో ఉంటివి, వచ్చివి పోతివి, కూరగాయలు అంటివి. పొద్దున దోరణాల నుంచి వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చుకుంటే వద్దన్నారా? అరే నేను చెప్పే తెలుగు కాదు, కూరగాయలకు పోతున్నానంటే ఇప్పుడు పొద్దున్న దోరణాల నుంచి వచ్చేటప్పుడు కూరగాయలు రేపటి తేవచ్చు కదా. ఏందమ్మా నువ్వు, ఎందుకమ్మా ఉద్యోగాలు చేస్తారు? ఎందుకు ఈ పిల్లలు కడుపులు కొడితే ఏమొస్తుంది మనకు? పిల్లలు రాత్రులు ఉండరు సరే, మూడు పూట్ల అన్నము సక్రమంగా మెనూ ప్రకారం పెట్టాలి కదా.